యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు, ఎందుకంటే మీ అందరి కొరకు మేము ప్రార్థనలు చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. ప్రతిరోజు వందల మంది ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారు, దీవించబడుతూ ఉన్నారు. వాగ్దానాలు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నాయి. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవేశిస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. 121వ కీర్తన 2వ వచనం, యెహోవా వలననే నాకు సహాయము కలుగును. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. దావీదు అంటున్నాడు, యెహోవా వలననే నాకు సహాయం కలిగింది. అవును దేవుని బిడ్డలారా, దేవుడు ఒక్కడే మనకు సహాయం చేయగలిగిన వాడు. ఈరోజు చాలా మంది సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు. అప్పుల్లో, రుణాల్లో, బాకీల్లో, ఇంటి విషయంలో, కోర్టు విషయంలో చాలా మంది నలిగిపోతూ ఉన్నారు. కష్టాల్లో చాలా మంది బాధపడుతూ ఉన్నారు. ఏంటి నా జీవితం, ఏంటి నా బ్రతుకు, ఉదయమే లేచారు, టెన్షన్, ఆందోళన, భయము, ఎలా బ్రతకాలి, ఏం చెయ్యాలి, నా పిల్లలు ఏంటి, నా వ్యాపారం ఏంటి, నా ఉద్యోగం ఏంటి? భయపడద్దు. యెహోవా వలననే నీకు సహాయం కలగబోతుంది. ఏ విధమైన సహాయం నువ్వు ఎదురు చూస్తున్నావు, దేవునికి అద్భుతం చేయబో నీ కొరకు ఆల్రెడీ అయిన మార్గాలు తెరవడానికి ప్రారంభించాడు. ఎవరు కూడా ఆపు చేయలేరు దేవుని బిడ్డలారా. దేవుని ఆశీర్వదించడానికి, దీవించడానికి, నిన్ను వర్ధిల్లింప చేయడానికి మంచి ఆరోగ్యం, స్వస్థత, దీవెన నీకు ఇవ్వాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆయన ఆల్రెడీ ప్రారంభించాడు. దేవునికి ఆశీర్వాదం ప్రారంభమైంది నీ కుటుంబంలో. నీకు తెలియకుండా నీ వ్యాపారంలో అభివృద్ధి చూడబోతున్నావు, నీ పాడి పంటల అభివృద్ధి చూడబోతున్నావు, నీ వ్యవసాయంలో అభివృద్ధి చూడబోతున్నావు, నీ ఉద్యోగంలో ఆశ్చర్యమైన కార్యాలు చూడబోతున్నావు, నీ పిల్లల విషయంలో అద్భుతం చూడబోతున్నావు. ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు, రాస్తున్న వాళ్ళు, ఇంటర్వ్యూస్కి వెళ్తున్న వాళ్ళు మంచి రిజల్ట్స్ పొందుకోబోతున్నారు, మంచి మార్కులు పొందుకోబోతున్నారు, మంచి ర్యాంక్ మీకు రాబోతుంది. ఘనమైన కార్యాలతో చాలా సంవత్సరాలుగా ఉద్యోగాలకు ఎదురు చూస్తున్న మీ జీవితాల్లో కూడా దేవుడు రెండంతల ఆశీర్వాదం, రెండంతల దీవెన, సమృద్ధిని పరిశుద్ధాత్మ దేవుడు మీకు కలుగ చేయబోతున్నాడు. గర్భం లేక బాధపడుతున్నారా? వివాహం లేక బాధపడుతున్నారా? కోర్టు కేసులు నలిగిపోతున్నారా? భయపడద్దు. అందరూ తృణీకరించారు, వెలివేశారు, విసిగిపోయే ఒంటరితనం, భయపడద్దు. ప్రభు అంటున్నాడు, యెహోవా వలన నీకు సహాయం కలగబోతుంది. ఈ ఉదయకాల సమయంలో ఎక్కడుండి మాటలు వింటున్నా, ఏ దేశంలో, ఏ ప్రాంతంలో, ఏ రాష్ట్రంలో ఒంటరిగా ఉండి మాటలు వింటున్నారేమో, నా కోసమే ఈ మాట. అవును, నీ కోసమే ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన మీకు సహాయం చేయబోతున్నాడు. నీకు ఏ విధమైన సహాయం కావాలి, ఏ కోరికతో ఉన్నా, ఏ ఆశతో ఉన్నా ఆయన నీకు సహాయం చేయబోతున్నాడు. దేవుడే నీకు సహాయం చేస్తే నీకు ఎవరు ఆపలేరు. నువ్వు అనుకున్న కార్యం, నువ్వు అనుకున్న గొప్ప మేలు నీ జీవితంలో జరిగిపోతాయి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు. యెహోవా వలననే మాకు సహాయం కలుగును. అవును ప్రభువా, నీవే మాకు సహాయం చేయగలిగిన వాడు. మనుషులు ఎవ్వరు కూడా సహాయం చేయరు. మా బిడ్డలందరికీ సహాయము కలుగును గాక. ఎవరు ఏ సహాయం కొరకు ఎదురు చూస్తున్నారో ఈ ఉదయకాల సమయంలో వారికి సహాయం కలుగును గాక. రోగికి స్వస్థత, పాపికి రక్షణ మీరు దయచేయమడుగుచున్నాను. గొప్ప కార్యం చేయండి, మహిమతో నింపండి, మేలుతో నింపండి, ఆశీర్వదించి దీవించండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.